అబ్బా! ఇంట్లో ఎంత మంచి పని జరిగింది. దీన్ని ఎలాగైనా ఎంజాయ్ చేయాలని చెప్పి పాటలు వేస్తూ ఆ పల్లవి అయితే చాలా హ్యాపీగా డ్యాన్సులు చేస్తూ ఉంటుంది. ఈ మూమెంట్ని ఎలాగైనా బాగా ఎంజాయ్ చేయాలి. అవని ఏడుపు, ఇంట్లో బాధ అంతా నాకు కలిసి వచ్చిందని చెప్పి బాగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది పల్లవి. ఇంతకన్నా ఎంజాయ్మెంట్ ఇంకోటి ఉండదు అని బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి వాళ్ళ అత్తయ్య వాళ్ళైతే షాక్ అవుతూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక పల్లవి అది చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళకి అడ్డంగా దొరికిపోయాను, ఇప్పుడు నేను వీళ్ళకి ఏమని చెప్పాలి అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళైతే పల్లవి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే చాలా షాక్ అయి భయపడిపోతూ ఉంటుంది. ఏం చేయాలి అనేది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ప్రణతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వదిన నువ్వు చేసిన పని, ఇంట్లో మార్నింగ్ జరిగిన దానికి అందరూ బాధపడి అందరూ చాలా దినిగా ఉంటే నువ్వు రూమ్లో ఉండి డాన్సులు చేసుకుంటున్నావా, ఎంజాయ్ చేస్తున్నావా, అంటే మేమందరం బాధపడడం నీకు ఇష్టమా, నీకు అలా అయితేనే ఆనందంగా ఉంటుందా అనేది అంటూ ఉంటుంది. అది కాదు పల్లవి, అది కాదు ప్రణతి నీకు అని చెప్పబోతూ ఉంటుంది పల్లవి. అది ఏంటి పల్లవి ఎంత హ్యాపీగా ఉన్నా ఇంట్లో వాళ్ళందరూ బాధపడితే నీకు హ్యాపీగా ఉంటుందా, నీకు ఇంట్లో వాళ్ళు బాధపడితే నీకు ఎలా హ్యాపీగా ఉండగలుగుతున్నావు, అంటే ఇంట్లో వాళ్ళందరూ బాధలో ఉంటే నీకు హ్యాపీ ఎలా వస్తుంది అని చెప్పి వాళ్ళ అత్తయ్య అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అది కాదు అత్తయ్య అని అంటే, ఇంకేం కాదే నువ్వు చేసిందల్లా ఏంటే, నీకేమైనా బుర్రుందా, నీకు బుద్ధి ఉందా అని వాళ్ళ అమ్మమ్మ తిడుతూ ఉంటుంది. ఏంటి బామ్మ నా పిల్లంకి బుర్రుందా బుద్ధి ఉందా అని తిడుతున్నావు, పల్లవికి కోపం చిరాకేసినప్పుడు డ్యాన్స్ చేసి తన డ్రెస్ అంతా బయటికి పంపించుకుంటుంది, అందుకే డ్యాన్స్ చేసుకుంటుంది అనేది అంటూ ఉంటాడు.